శివ పార్వతుల కళ్యాణముని చూడగ వచ్చిరి జనులు, ఆనందామృత వర్షంలోన తడిసెను మునులు జనులు. ఈశ్వర పరమేశ్వరి కళ్యాణమునే చేసి ఇహలోకము పరలోకమును పుణ్యాలను పొంది జగమంతా ఆనందముతో జేజేలు పలుకును కాదా. జగమంతా ఆనందముతో జేజేలు పలుకును కాదా. గౌరీ శంకరుల కళ్యాణమునే చూసి శివ పార్వతుల కళ్యాణమునే చూడగ వచ్చిరి జనులు, ఆనందామృత వర్షంలోన తడిసెను మునులు జనులు. ప్రాణులందరి నిలయము చేయులయకారుని వలచెను గౌరీ, ఘోర తపస్సు చేసి పొందెను శివుని ప్రేమ కోరి. ప్రాణులందరి నిలయము చేయులయకారుని వలచెను గౌరీ, ఘోర తపస్సు చేసి పొందెను శివుని ప్రేమ కోరి. ఆది భిక్షువుని వరించే ఆదిశక్తి ఆ జగదాంబ, ఆది దంపతులు కలిసిరిగా అర్ధనారిగా ఒక్కటిగా. కళ్యాణం కడుకమానీయం, కళ్యాణం కడుకమానీయం. చూసిన చాలును అభయమునిచ్చెను ఆ పరమేశ్వరుడు సతి భువనేశ్వరితోని. శివ పార్వతుల కళ్యాణమునే చూడగవచ్చిరి జనులు, ఆనందామృత వర్షంలోన తడిసెను మునులు జనులు. ఈశ్వర పరమేశ్వరి కళ్యాణమునే చేసి ఇహలోకము పరలోకమున పుణ్యాలను పొంది జగమంతా ఆనందముతో జేజేలు పలుకును కాదా. గౌరీ శంకరుల కళ్యాణమునే చూసి శివ పార్వతుల కళ్యాణమునే చూడగవచ్చిరి జనులు, ఆనందామృత వర్షంలోన తడిసెను మునులు జనులు. కైలాసమే కదలి వచ్చెను శివుని పెళ్లి చూడా, రంగరంగ వైభోగమయ్యను నింగి నేల కూడా.
కైలాసమే కదలి వచ్చెను శివుని పెళ్లి చూడా, రంగరంగ వైభోగమయ్యను నింగి నేల కూడా. తలంబ్రాలతో తడిసెనుగా శివ పార్వతుల దంపతులు, మాంగళ్యమే కట్టెనుగా లోకరక్షకయ్యా శివుడు. మేళాలు మరితాళాలు, మేళాలు మరితాళాలు మ్రోగెను నిండుగా పండుగ జరిగేను. మంగళవాద్యములతో లోకములే పులకించే శివ పార్వతుల కళ్యాణముని చూడగవచ్చిరి జనులు. ఆనందామృత వర్షంలోన తడిసెను మునులు జనులు. ఈశ్వర పరమేశ్వరి కళ్యాణమునే చేసి ఇహలోకము పరలోకమును పుణ్యాలను పొంది జగమంతా ఆనందముతో జేజేలు పలుకును కాదా. గౌరీ శంకరుల కళ్యాణమునే చూసి శివ పార్వతుల కళ్యాణమునే చూడగ వచ్చిరి జనులు. ఆనందామృత వర్షంలోన తడిసెను మునులు జనులు.